ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం.
దేనిని గూర్చియు చింతపడకుడి, ప్రతి విషయంలో ప్రార్థన
దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. మరొకసారి చదువుకుందాం. దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవుడు పౌలు గారి ద్వారా ఈ విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. దేనిని గూర్చి చింతింపకుడి, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేనిని గురించి చింతించకుడి అని దేవుడు మనకు ఒక ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఏ విషయంలో మనము ధైర్యాన్ని కోల్పోయామో, ధైర్యాన్ని చెడిపోయామో, లేక అపవాది దేని నుండి మనలను ధైర్యంలో నుండి చెడగొడుతూ ఉన్నదో దాని ద్వారా మనము ధైర్యాన్ని పొందుకోవటానికి దేవుడు ఇస్తుంటున్న ఈ గొప్ప వాగ్దానమును బట్టి మనం మొదట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన అవసరం ఉంది. దేనిని గురించి చింతింపకుడి. అది ఏదైనా కావచ్చు. మానవుని జీవితంలో ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, వేదనలు, రోదనలు, శోధనలు, మరణము, దుఃఖము, వ్యాధి, బాధలు ఏ ఉన్నప్పటికీ కూడా మనము చింతించని అవసరత లేదన్నటువంటిది గ్రహించాలి. తరువాత అంటాడు చూడండి, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత, ప్రార్థన విజ్ఞాపనముల చేత. విజ్ఞాపన అంటే
దేవుని మొరపెట్టు.
ఇతరుల కొరకు మనం దేవునికి మొరపెట్టేటటువంటిదే విజ్ఞాపన. ఇతరుల కొరకు మనం చేసే ప్రార్థననే విజ్ఞాపన ప్రార్థన అంటాం. మన కొరకు మనం చేసుకునేది కాదు విజ్ఞాపన.
ఇతరుల కొరకు మనం ప్రార్థించాలి. వారి ఇబ్బందుల్లో ఉన్నా, వారి సమస్యలో ఉన్నా, వారి కష్టాల్లో ఉన్నా, వారి నష్టాల్లో ఉన్నా ఖచ్చితంగా మనం వారి కొరకు ప్రార్థించాలి. ఒకవేళ ఆ ప్రార్థన ద్వారా నీకు నెమ్మది, ఆ ప్రార్థన ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు జరిగిస్తున్నట్లుగా గ్రహించాలి. అంటే దేవుని మాటకు లోబడినట్లు అని మనము తలంచాలి. అలా చేసినప్పుడు తప్పక దేవుడు మన ఎడల మనం చేయు ప్రార్థన ద్వారా ఇతరులకును దేవుడు నెమ్మదిని చేకూర్చగలడనే ఒక గొప్ప నిరీక్షణను మనం కలిగి ఉండాలని దేవుడు పౌలు గారి ద్వారా ఈ విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. తరువాత అంటాడు, కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు కృతజ్ఞతాపూర్వకముగా. మొదట మనం గ్రహించవలసిన విషయం, దేనిని గురించి మనము చింతించవద్దు. ఎందుకంటే ఒక సందర్భంలో భక్తుడైనటువంటి యోబు సమస్తాన్ని కోల్పోయినా కానీ అతడు దేని గురించి చింతించలేదు. ఆయన అంటాడు, తన భార్య అయితే చింతించింది. అంత మాత్రమే కాదు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడింది. కానీ తన భర్త మాత్రం దేవునికి అనుకూలంగా మాట్లాడాడు. కనుకనే దేవుడు అతని విన్నపములను ఆలకించి అతడు కోల్పోయినటువంటి దానికి రెట్టింపు ఆనందాన్ని అతనికి అనుగ్రహించాడు. అందుకే బైబిల్లో యోబుకు కలిగిన కుమార్తెలంత సౌందర్యవంతులు భూమి మీద లేరు అని రాయబడి ఉందండి. మరి ఇంత గొప్ప ధన్యత మనకిస్తూ ఉన్నటువంటి దేవుడు ఈ సమయం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేనిని గురించి చింతించకుడి. ఇంకొక సందర్భంలో ఆయన అంటాడు, మీ చింత యావత్తు నా మీద వేయండి.
అలా వేయమన్నటువంటి దేవుడు ఆ బాధలో మనతో పాల్గొనేవాడా లేదనేది కూడా యోహాను సువార్త 11వ అధ్యాయం ద్వారా మనకు అర్థమవుతుందండి. అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది, యేసు ఏడ్చెను, కన్నీళ్లు విడిచెను అని వ్రాయబడి ఉంది. సందర్భం ఏమనగా, మరియా మార్తల సహోదరుడు లాజరు చనిపోయినప్పుడు ఆ కుటుంబం ఎంతో దుఃఖంతో రోదిస్తూ ఉంది, వేదన చెందుతూ ఉంది. ఆ నేపథ్యమందు ఆయన వారితో కలిసి ఏడ్చినటువంటి సందర్భం మనకు అక్కడ కనపడుతుంది. అంటే దుఃఖంలో వారితో పాలి భాగస్థుడుగా ఉంటాడు అన్నదానికి నిదర్శనం.
యేసు కన్నీళ్లు విడిచెను, కన్నీళ్లు విడిచెను.
యేసు కన్నీళ్లు విడిచెను అంటే మన దుఃఖంలో ఆయన పాలి భాగస్థుడు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. 2026వ సంవత్సరం రెండవ ఆదివారపు ఆరాధన దేవుడు మనకిస్తున్న గొప్ప వాగ్దానం, దేనిని గురించి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయమందు మనము సంతోషంగా ఆనందంగా ఉండాలనంటే ఏం చేయాలో దేవుని వాక్యం తెలియజేస్తుందండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనాన్ని గమనిస్తే, వాక్యాన్ని ఎల్లప్పుడూ ధ్యానించాలి.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు శోధన
ఏమంటున్నారు? యేసు ప్రభు వారు చెప్తున్నారు, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
అపవాది లోకంలో ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగులాడుతూ ఉన్న నేపథ్యమందు వాడు కల్పించు ఈ దుఃఖాన్ని, వేదనను, ఇబ్బందిని మనము శోధన అని అంటాం. అటువంటి శోధన నుండి మనము తప్పించబడాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. అందుకే అపవాదికి ఒక పేరు ఉందండి, శోధకుడు అని.
ఒక కుటుంబాన్ని కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక సమాజాన్ని కానీ శోధించటానికి దేవుడు సమయాన్ని ఇస్తాడండి. అపవాదికి అవకాశం ఇస్తాడు. కానీ ప్రాణం మీద అపవాదికి అధికారము లేదు. ఇది జ్ఞాపకం చేసుకోండి. ప్రాణాన్ని దేవుడు తీసుకున్నాడనంటే అది దేవుని చిత్తం. కాబట్టి దేవుని చిత్తం మన ఎడల ఆ విధంగా ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో మనకు దుఃఖం వాటిల్లించవచ్చు. కానీ అదే సమయంలో ఆయన ఆనందాన్ని కూడా, సంతోషాన్ని కూడా అనుగ్రహించగలిగే సమర్థుడు. కనుకనే మీ చింత యావత్తు నా మీద వేయుడి. అపవాదికి ఒక పేరు ఉందండి, శోధకుడు అనే పేరు కూడా ఉందండి వాడికి. ఆ శోధనను మనం జయించాలంటే ఏం చేయాలా? దేవుని వాక్యాన్ని మళ్ళా చదవండి, 41 వచనం, 26, 41.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
అది మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయుడి.
మెలకువ, ఆధ్యాత్మికమైన మెలకువ. అంతేగాని కళ్ళు తెరిచి కళ్ళు మూసుకోవడం లేకపోతే నిద్రపోకుండా ప్రార్థన చేయమని కాదు ఇక్కడ అర్థం. ఆధ్యాత్మికమైనటువంటి చింతన మనం కలిగి ఉండాలి. కానీ ఆధ్యాత్మికమైనటువంటి చింతనలో చురుకుదనం కలిగి ఉండాలి. చురుకుదనం, ఆధ్యాత్మికత సంబంధమైన చురుకుదనాన్ని మనం కలిగి ఉండాలి. కానీ భౌతిక సంబంధమైన, లోక సంబంధమైన చురుకుదనాన్ని గురించి దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా ప్రభు అంటాడు, అడుగు వాటిని పొందామనే విశ్వాసముతో మనం ప్రార్థిస్తే అడుగు వాటిని ఖచ్చితంగా మనం పొందుకుంటాం. ఆ విషయాన్ని మార్కు సువార్త 11:24లో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మార్కు సువార్త 11:24 మీరు గమనించండి.
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి. అప్పుడు
పొంది ఉన్నామని మనం ఏదైతే ప్రార్థన ద్వారా అడుగుతూ ఉన్నామో వాటిని మనం పొంది ఉన్నామని నమ్మాల.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. కనుక ఈ సంతోషం అనేటటువంటిది ఫిలిప్పీ పత్రిక 4:6 ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని? దేనిని గురించి చింతింపకుడి. అంటే దేవుడు మనల్ని సంతోషంగా ఉంచాలనే కదా, మనల్ని బెదురు పెట్టాలని కాదు, లేకపోతే మనల్ని భయపెట్టాలని కాదు దేవుని ఆలోచన. మనం ధైర్యంగా ఉండాలని, మనోనిర్భరతను కోల్పోకూడదని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనోధైర్యాన్ని మనం కలిగి ఉండాలని కదా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మనము సంతోషంగా ఆనందంగా ఉండాలని అంటే మనం ఏం చేయాలి? ఒకటి, దేవుని వాక్యాన్ని ఎల్లప్పుడూ ధ్యానించాలి. దాన్ని చదువుకున్నాం కదా మత్తయి సువార్త 26:41. రెండవది, న్యాయమైన పనులు చేయాలి. న్యాయమైన పనులు చేయాలి. సామెతల గ్రంథంలో ప్రభువు చెప్తాడండి మాట 21:15 చూడండి. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 15వ వచనం.
భక్తిహీనుని మనస్సు కీడు చేయగోరును,
భక్తిహీనుల మనస్సు కీడు చేయగోరును,
వాడు తన పొరుగు వానికైనను దయతలచడు.
వాడు తన పొరుగువారి పట్లనైనను దయతలచడట.
దయతలచడు.
కాబట్టి మనం ఏం చేయాలా? న్యాయమైన పనులు చేయాల. ఏది న్యాయమో దేవుడు అంటాడు, ఓ మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. నువ్వు దాన్ని చేపట్టినప్పుడు ఖచ్చితంగా నువ్వు సంతోషంగా ఉంటావు. కాబట్టి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని నువ్వు ఎల్లప్పుడూ ధ్యానించాలని, అలాగనే న్యాయమైన పనులు చేయాలని. అలాగనే యాకోబు పత్రికలు అంటాడు, దిక్కులేని వారిని ఆదరించాలని. మొదటి అధ్యాయం 27వ వచనం యాకోబు పత్రిక. దిక్కులేని వారిని ఆదరించాలి, అప్పుడు మనం సంతోషంగా ఆనందంగా ఉంటామని.
దేవునిని ఆశ్రయించుట ద్వారా కూడా మనము సంతోషాన్ని, ఆనందాన్ని కలిగి ఉంటాం. కీర్తన గ్రంథం 5:11లో ఆ విషయాన్ని మనము చూడగలం. 5 కీర్తన గ్రంథం.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు.
చాలు. నిన్ను ఆశ్రయించు వారందరూ. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు వాక్యం ద్వారా. నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలని, నీకున్న దుఃఖాన్ని దేవుడు నాట్యంగా మార్చాలని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకున్న వేదనను దూరపరిచి నీకు నెమ్మదిని చేకూర్చాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ ఆదివారపు ఆరాధన ద్వారా ఏ కుటుంబమైతే దుఃఖంతో ఉందో, ఏ హృదయమైతే ఆందోళన చెందుతూ ఉందో, ఏ సంఘమైతే మనోవేదనకు గురవుతూ ఉందో, ఆ పరిస్థితుల్లో ఉన్న వారికి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయనను మనము ఆశ్రయించితే మనకు ఆనందం. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం చూడండి. చెడు కార్యములు చేయకుండా
మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండా వలెనని దేవుని ప్రార్థించుచున్నాము.
ఏం చేయకుండా ఉండాలన్నట?
దుష్కార్యం, దుష్కార్యం.
ఏంటవి? ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఉంటే స్పష్టంగా ఇతరులకు అర్థమవుతుంది. ఏ కార్యాలు? చెడు కార్యములు. అంటే చెడ్డ కార్యములు చేయకుండా మనం ఉండాలి. చెడ్డ కార్యాలంటే ఏమండి? ఆయన ప్రియబిడలమైన మనకు దేవుడు చెప్పిన కార్యాలు మంచి కార్యాలు, చెప్పని కార్యాలు చెడు కార్యాలు. ఎందుకంటే ఏదైతే దేవుడు మనతో చెప్తూ ఉన్నాడో మనం దాన్ని చేయడమే మంచి కార్యం. చెప్పని దాన్ని మనము చేయుట చెడు కార్యం.
మరి దేవుడు ఏం చెప్తున్నాడు? తోటి వారి ఎడల మనం ఏ విధంగా ఉండాలని చూడండి. వారి ఎడల మనము సహోదర భావము కలిగి ఉండాలి. సహోదర భావము కలిగి ఉండాలా. సహోదరులకు సహాయము చేయాల. ఒక వ్యక్తితో ప్రభు అంటాడు, నీవు అర్పణ అర్పించటానికి నా సన్నిధికి వచ్చినప్పుడు నీ అర్పణ నేను స్వీకరించాలనంటే మొదట నువ్వు వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడాల. దేవుడు మన అర్పణ స్వీకరించాలనంటే మనం ఏం చేయాలా? మన సహోదరునితో మనం సమాధాన పడాలా. మన సహోదరునితో మనం సమాధాన పడాలా. అంటే మన సహోదరుడు మన పట్ల తప్పిదము చేస్తే సమాధాన పడమని కాదు. మన సహోదరుడు మన పట్ల తప్పిదము చేస్తే సమాధాన పడమని కాదు, క్షమించాలా. సమాధాన పడటం వేరు, క్షమించటం వేరండి. మనసును ఉంచుకోకూడదండి. ఇదే సహోదరులకు సహాయము చేయుటంటే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ ఆదివారపు ఆరాధనలో ఆయన నామము పెట్టబడినటువంటి ఆయన ప్రియబిడలమై ఉన్న మనము సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ప్రభు అంటాడు, మొదట మనము పఠించినటువంటి అధ్యాయం లేక పుస్తకం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4-5 వచనాలు చూస్తే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును.
దేనిని గూర్చి ఆనందించుడి.
మరలా అంటే ఆయన మాట తప్పిపోదు అని గ్రహించాలి. మనం మతిమరుపుతో మర్చిపోతున్నాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. తర్వాత అంటాడు, మీ సహనమును సకల జనులకు
సకల జనులకు బడనీయుడి.
తెలియజేయబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు.
ఉన్నారు.
దేవుడు ఎక్కడో ఉన్నాడని మీరు అనుకుంటున్నారేమో. ఎక్కడో లేడండి. ఆయన ఎక్కడున్నాడు? మన మధ్యలోనే ఉన్నాడు.
ఉన్నాడు.
ఆయన మన మధ్యలోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఆయన ఎక్కడోనో లేడండి. ఆయన కొందరు పాటలు పాడతారు, ఏడేడు మెట్లు ఎక్కినా ఎన్నెన్ని మెట్లు ఎక్కినా కానరాలేమ్మాయ ఏదేదో పాడతారు. కానీ ఆయన మన మధ్యనే ఉన్నాడు, మనకు సమీపముగా ఉన్నాడు.
ఉన్నాడు.
మనం ఏం చేయాలా? ప్రభు చెప్పిన మాటలే ఎడల లక్ష్యం ఉంచాలా. ఏం చెప్తున్నాడండి? ఎల్లప్పుడూ వాక్యాన్ని ధ్యానించాలా, న్యాయమైన పనులు చేయాలా, దిక్కులేని వారిని ఆదరించాలా, ఆయనను ఆశ్రయించాలా, చెడు కార్యములు చేయకుండా మేలైన వాటిని చేపట్టాలా, సహోదరులకు సహాయము చేయాలా. దేవుని ఆజ్ఞలను మనము గైకొనుట ద్వారా మనం సంతోషంగా ఉంటామండి. ఇదే మాట చెప్తాడు యేసు ప్రభు వారు యోహాను సువార్తలో 15వ అధ్యాయం 9 నుండి 11 దాకా చూడండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 9 నుండి 11 దాకా
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో,
తండ్రి
చదవండి.
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మల్ని అలాగు ప్రేమించితిని. నా ప్రేమయందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచియుండు ప్రకారము
నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొనిన ప్రకారముగా మీరును నా ఆజ్ఞలను గైకొనండి.
గైకొని నా ఆజ్ఞలు గైకొనిన యెడల.
కాబట్టి సార్వత్రికంగా మనము ఆనందంగా సంతోషంగా మరి ఉండాలని అంటే మనం ఏం చేయాలో దేవుడు కొన్ని విషయాలు మనకు చూపించాడు. కొన్ని విషయాలు మనకు చూపించాడు కనుక అవి ఆజ్ఞలుగా మనం భావించాలి. ఆజ్ఞలుగా మనం భావించాలి. ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను మనం గైకొన్నట్లయితే మనము ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించగలం. ఎల్లప్పుడూ. అదే కదా చెప్తూ ఉంది 4-5 వచనాలు, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనాలు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనివ్వుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు.
మరలా చెప్పుదును, ఉన్నాడు.
దేనిని గూర్చి చింతింపకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ప్రతి విషయంలోనూ ప్రార్థన కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి.
అట్టి ధన్యతను దేవుడు మనకిస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారంగా, ఆయన చిత్త ప్రకారంగా మనం ఈ లోకంలో ముందుకు సాగినట్లయితే మన దుఃఖాన్ని ఆయన నాట్యంగా మారుస్తాడు. మన వేదనను, శోధనను, రోదనను సమాధానంగా మరి నిమ్మళించడానికి సమర్థత కలిగిన దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన తన శిష్యులతో లేక తన శిష్యులు ప్రయాణమై సముద్రం మీద వెళుతున్నప్పుడు మరి ఆ తుఫాను సముద్రంలో చెలరేగి వారు ప్రయాణం చేసేటటువంటి ఆ నావ మరి ఎంతో అలజడికి గురైన నేపథ్యమున ప్రభు మరి ఆ అలజడికి గురైన సముద్రాన్ని గద్దించి దాన్ని నిమ్మలపరిచిన మరి గొప్ప శక్తిమంతుడు మనకున్నాడని, మరి అలా శిష్యులు నెమ్మదిని పొందుకున్నారని, నేటి మేటి దినాలలో మనం కూడా ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను మనం గైకొని లోకంలో జీవించినట్లయితే ఖచ్చితంగా మనము ప్రభు మన జీవితాలను, మన కుటుంబాలను మరి సంతోషపరచడానికి ఆస్కారం ఉన్నదని తెలియజేస్తూ, మరి దేవుడిచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని మనం మర్చిపోకూడదండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. మన విన్నపములు ఏవైతే ఉన్నావో అవి దేవునికి తెలియజేద్దాం. తల వంచినట్లయితే ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ఈ పరిశుద్ధ ఆదివారపు ఆరాధనలో మీ సన్నిధిలో చేరిన మీ ప్రియబిడ్డలమైన మేము మీరిచ్చిన వాగ్దానములను బట్టి, మీరిచ్చు హెచ్చరికలను బట్టి ప్రభువా, మేము ఏ విధంగా కొనసాగుతూ ఉండగలము, దానిని బట్టి మేము దేనిని బట్టి చింతింపక ధైర్యంగాను, సంతోషంగాను, ఆనందంగాను ఉండగలమని విశ్వసిస్తూ ఉన్నాం. మరొక మారు మీ దాసుడు నాగేశ్వరరావు, మీ దాసురాలు అంజమ్మ, ఆ బిడ్డలిరువురికి మీరు అనుగ్రహించినటువంటి కుమార్తె మీరు పిలుచుకున్నారు. ఆ బిడ్డ లేని లోటు మీరు ఆ కుటుంబంలో మీరు తీర్చండి. సర్వ సమాజానికి ఈ దినాన మీరు మాట్లాడుతున్న మాటలను బట్టి దేనిని గురించి చింతింపకుడి, మీ చింత యావత్తు నా మీద వేయుడని ఒక గొప్ప భరోసా మీరు మాకు ఇస్తూ ఉన్నారు. ఏవైతే మేము ఇబ్బందికరములుగా ఉన్నావో, ఏవైతే మా ఎడల ఇబ్బందికరములుగా ఉన్నావో వాటిని గురించి ప్రార్థన విజ్ఞాపనముల చేత దేవునికి తెలియచేయడని మీరు సెలవిస్తూ ఉన్నారు. మా దేవుడవు మీరే, మా ప్రభుడవు మీరే, మా రాజు మీరే, మా ప్రతి అవసరత ప్రతి ఇబ్బందిని తీర్చే నాథుడవు మీరే. దయామయుడా, ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, దీవించండి. వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఉంటున్న ప్రతి విధమైనటువంటి ఇబ్బందులను మరి తొలగించి సమాధానాన్ని కుటుంబాల్లో మీరు చేకూర్చి ఈ 2026లో మేము సంతోషంగాను ఆనందంగాను కొనసాగు భాగ్యమును కనపరచగలరని పరమరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు పేరిట ఈ మనవులు అడిగి వేడుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.